హాయ్ అండి, నమస్తే. మీరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు మీకు చూపించేది కర్రీ లీఫ్, కరివేపాకు అండి. కరెక్ట్గా ఆ కవర్లో ఐదే ఐదు రెమ్మలు ఉంటాయండి. ఇక్కడ అమెరికాలో దాని కాస్ట్ ఎంతో తెలుసా? డాలర్న్నర. అంటే ఇంచుమించు రో one fifty one sixty rupees అలా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనము ఇండియా నుంచి పేరెంట్స్, మన పిల్లలు ఎవరైతే అమెరికాలో ఉన్నారో వాళ్ళు ఇట్లా డ్రై కర్రీ లీఫ్ అనేది మనం కొరియర్లో వేసుకోవచ్చు. బై హ్యాండ్ మనం అమెరికా వచ్చేటప్పుడు కూడా తీసుకురావచ్చండి. కొరియర్ కూడా యాక్సెప్ట్ చేస్తారనమాట. ఇప్పుడు మన ఇప్పుడు నేను ఒక కేజీ కరివేపాకు తీసుకున్నా, అంటే కేజీలాగా అమ్ముతారండి కరివేపాకు వెజిటేబుల్ మార్కెట్స్లో ఎక్కువ కావాలంటే. అది తీసుకొచ్చి నేను ఒక బకెట్లో ఇట్లా కొమ్మలతో పాటు రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని వన్ డే ఎండలో ఎండబెట్టాను. ఆ తర్వాత ఇంకొంత మిగతాదంతా ఇంకా మిగతా రోజులు నీడలోనే ఎన్ ఉంచేస్తే అట్లా మంచిగా డ్రైగా అయిపోయిందనమాట. అప్పుడు మనము ఇప్పుడు నేను తీసుకొచ్చి ఇప్పుడు నేను సిక్స్ మంత్స్ నుంచి వాడుతున్నానండి. నేనైతే కొరియర్లో వేసేసాను. నేను అమెరికా వచ్చేటప్పుడు నాకు లగేజ్ ఎక్కువ ఉందని ఇరవై కేజీలు నేను ఇంకా లగేజీ ఉంటే కొరియర్లో వేసి వచ్చాను. ఇప్పుడు మనం డైలీ వాడుకోవడానికి అలా జిప్లాక్లో వేసి పెట్టుకుంటానండి స్టవ్ దగ్గర నేను. అసలు కర్రీస్లో వేస్తే ఫ్రెష్గా మంచి వాసన, కర్రీలో వేయగానే మొత్తం మామూలు లీఫ్ లాగా అయిపోతుంది అనమాట. డ్రై కూడా ఫ్రెష్గా తెంపి వేసినట్టే ఉంటుందన్నమాట. మీ పిల్లలు ఎవరన్నా ఉన్నప్పుడు మీరు కూడా అలా కరివేపాకు ఇట్లా ఎండబెట్టి పంపించండి. నేనైతే అసలు ఎట్లా ఎక్కువ వాడతానన్నమాట కూరల్లో కరివేపాకు, చట్నీల్లో వాడుకోవచ్చు, కరివేపాకు పౌడర్ చేసుకోవచ్చు. మిగతా మీరు నార్మల్ కరివేపాకు ఎలా వాడుకుంటారో అలా వాడుకోవచ్చు. నేను ఇంకా మా మామూలు కరివేపాకు ఒకటి తెప్పించుకుంటే ఏదైనా పులిహోరలో కానీ చికెన్ ఫ్రైల్లో కానీ అట్లా కొంచెం అరోమా ఫ్లేవర్ ఎక్కువ రావాలంటే అప్పుడు పచ్చాకు వేస్తాను. మామూలుగా అయితే నేను ఇదే వాడతానండి. మీకు మరింత యూజ్ యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. మీ పిల్లలు ఉంటే మీరు కూడా అలా పంపించేసుకోండి, కొరియర్లో కూడా వేసుకోవచ్చు. అదిగోండి, అలాంటి ఐదే ఐదు రెమ్మలండి ప్యాక్ చేస్తారు, ఒక డాలర్న్నర అనమాట. చాలా ఎక్స్పెన్సివ్ కదా. మీకు అట్లా ఏమన్నా ఛాన్స్ ఉంటే కొరియర్లో కూడా వేసుకోండి. కరివేపాకు ఈ విధంగా పిల్లలకు పంపించుకోవచ్చు. వన్ ఇయర్ ఈజీగా వస్తుందండి. నేను సిక్స్ మంత్స్ నుంచి వాడుతున్నాను, ఇప్పుడు అంతే అయిపోయింది. ఇంకా సగాని పైన ఉంది ఆ డబ్బా. అది దగ్గర దగ్గర ఒక ఎయిట్ కేజెస్ అలా పట్టే డబ్బా అండి అది. దాని నిండా వచ్చేసింది. ఈ ఇగోండి ఇట్లా ఇలాంటి రెమ్మలు ఐదు ఖచ్చితంగా అట్లా ప్యాక్ చేసి ఇస్తారనమాట. మీకు ఛాన్స్ ఉంటుందండి, కొరియర్లో కూడా యాక్సెప్ట్ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. మంచిగా పిల్లలకి అట్లా పంపించేసుకోండి. మంచిగా మనం కరివేపాకు చూసి చూసి వాడతామన్నమాట. మామూలుగా అయితే కొంచెం కొంచెం వేసుకుంటా, అలా కాకుండా ఎప్పటిలాగా వాడుకోవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నా వీడియోస్ అన్నీ మరింత మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి.
ఈ మాత్రం ఈ టిప్ మీరు పా పాటించండి, మీ పిల్లలకు కూడా మీరు పంపించేసుకోండి. మంచిగా చాలా బాగుందండి స్మెల్ కూడా. అట్లా మంచిగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే చాలా బాగా ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. అయితే బాగా డ్రై అవ్వాలి, లేకపోతే కొంచెం బూజు వస్తుంది. అట్లాంటి పరిస్థితి లేకుండా ఉంటుందన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంది చూడండి మీరు కూడా. ఆ పక్కన మామూలుగా పచ్చి కరివేపాకు, అది డ్రై కరివేపాకు అనమాట. బాయ్.